చెల్లి, టైం ఎంత చూద్దాం ముసలాయప్ప. మా ముసలాయప్పని కానీ చూపిస్తాను. దా, సెల్లు చూసి టైం చూస్తున్నాడు ముసలాయప్ప. ఎంత?
10:56.
10?
56 నిమిషాలు.
ఏది?
ఇంకా 10ఏనా?
చెల్లి.
యాడికి పోయినా.
10:50, 10:57 పడపో. పడప్పుడు 57 దా. ఏందంట?
కథ.
అంత. మయ్య, మా అత్త చూడు తల్లో. ఏమత్త సన్నదెత్తుకొచ్చుకున్నావే? ఓ ఏమయ్య, ఏం మంటలో కూర్చుంటావా? దూరం జరిగాను కన్నా ఇంకా వేసుకనికే.
ఇనిక్కే తల్లి ఇంగాను.
మా నాన్న చెల్లెలి, మా మేనత్త.
అక్కడే ఎవరు మాట్లాడేది?
అమ్మయ్య, కూర్చున్నాము. మంటలో కూర్చున్నావు అత్త నువ్వు, సన్న కూర్చో.
కూర్చొని.
ఎంతమంది మేలుకున్నారు డ్యాన్స్. నా బండి ఒక వారం అయితే తీసుకొని నా బండి ఇది.
శివరాత్రి నాడు ఎప్పుడు వేసింటే డ్యాన్స్. ఆడ ఉంటే పెరుగులో తింటే అది వీడియో తీసినారు. మా పాప చెల్లికి ఇచ్చినారు.
ఎవరే అన్నారు?
బొమ్మలాట, బొమ్మలాట ఆడేకి.
ఏందమ్మా, అక్కురేమ్మా? లే, మా అన్నయ్య ఎక్కడ బాయా, వస్తా అన్నాడు, ఇంకా రాలేదు. రా, కూర్చుందిరా.
ఎందుకు మనకు?
వేసరా బీగమా? పో, పో, సన్నగా పో.
కట్టి
సరే రా, మేల్కొని ఉంటాం రా.
కట్టి వద్దంటే మాకు.
పెట్టు, లావు కట్టించు పోలేమ్మా, ఇదో.
ఒకవేళ అక్క వేస్తానని మా వాతాన్ని ముసలమ్మ.
అక్కపేట కాదు.
అదే కాదు మీరంతా.
ఎంత అవో పెట్టు ఇట్లా. మేము లేకపోతే లేట్ సంక్రాంతికి కదా, ఆడుంటే మేము. బండి ఎవరిదో వస్తున్నాడు. అమ్మ ఆడొస్తుంది. సన్నగా.
<laughs>
తీస్తాను. యాకట్టే. ఇదే ఇంకెందుకు కదా ఫ్రెండ్స్, లెప్ప చాలులే. మళ్ళా లావుదైతే మా కట్టారు.
ఓ ఏడొస్తున్నారు మీరు మని?
పీర్ల పన్నాడు ఇట్లా ముసలామె డాన్స్ చేసింది అంతమందిలో.
అక్కమ్మ గారు లేదా గుడి కాడానా?
పీర్లు
ఎవరు వేసినారు డ్యాన్సు?
పన్నాడు కాదు, బెనకప్పులు పన్నాడు.
ఎవరు వేసినారు?
పేరు జయమ్మ, అవ్వాయ అవ్వయ్య అమ్మ.
నేను చాలా పోయినా తింటే వచ్చేలాగా.
నారాజులు జయజమ్మ ఇట్లా ఆడింది. ఆ ముసలామె అందరూ పిలుచుకుంటున్నారు.
పోతి ఆని ఆడిన.
అదే ఎట్లా ఆడింది, ఎట్లా ఆడింది?
ఇట్లా ఇట్లా ఆడుతుంది ముసలామె. అందరూ ఇడాలే తీసుకున్నారు ఆ ముసలామెని. బుల్లెత్తాంద్ర ఇక ఇటు తీసుకొని ఇక ఒళ్ళు తీసుకొని ఏ అని కుక్కలే చేతులు వస్తాయి,
ఇప్పుడు పో, ఇప్పుడు ఏది బా తీపా. ఏది ఇక్కడ
చేతులు వస్తాయి. ఒళ్ళు తీసుకొని అది ఇట్లా ఇక ఇట్లా
తీపా.
ఏయ్
ఇట్లా వస్తుంది. అందరూ ఎక్కడ ముసలామె నిగ్గుకుంటున్నారు ఇట్లా మగళ్ళంతా.
బలత్త ముసలేమా?
ముసలామె బుల్లెత్తుంది వెనకప్పుడు పని.
ఏది పా
అయ్యా చూస్తూ ఉండా,
రాలేదంగా స్టాప్ చెయ్యి.
మళ్ళా చూపిస్తా లాస్ట్లో మీకు. ఇంకా
ఇప్పుడు చూపా.
ఇప్పుడు ఏం చెప్తాలేబ్బా. మా పిన్నమ్మ అని ఎవరు వచ్చేదాడ?
నేను వేసిన డ్యాన్స్ ఎగరలేకపోతే నేను.
ఆయమ్మ కుర్రోళ్ళ.
ఆహా, మా పిన్నమ్మ లక్ష్మీదేవక్క.
వెనకప్పుడు పడ్డాను శ్రీనివాస నగర్లో అక్క.
అటువంటివి కదా ఇంకా, అందుకని దీంట్లో పెడతాను. కొంచెం కొంచెం కట్ చేసి కట్ చేసింది కదా, పారేస్తాను కదా నువ్వు అని. లే లే కొంచెం కొంచెం కత్తిరించి చేస్తున్నాను దాంట్లోకి. లే అదే వస్తాను, అదే సరిపోతాను దాంట్లోకి. ఎవరుంటారు మా ఇంట్లో? మాటలు పడుతున్నాయి.
ఏం
ఆ లాస్ట్ ఉండే ఎక్క ఎక్క లోపల బేగం వేసుకున్నారు వాళ్ళు.
వేస్తాండి.
చేస్తున్నారు ఇంకా పని లోపల. లేదు తీయలేదు చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు? ఇదే ఉండే మా మరిదిల్లో వేసిపోతామని అందుకని చెప్పి ఇంక ఇట్లే ఉంటాయి కదా అని చెప్పి ఇంక ఈడ పెట్టినాం, సలమెట్టుకుంటాయిలే అనేసి.
యావి పట్టిలా ఉండిలే.
ఇదే ఇవే అదే తీసుకోవాలని రంగా అన్ని కొట్టి పెట్టిండే, కొన్ని తీసిపోయినాడు.
ఎప్పుడన్నా తీసుకుని
కొన్ని తీసుకోవాలని ఉంటే సలమెట్టుకుంటాయిలే అని చెప్పి కొన్ని అట్లే ఎత్తి పెట్టుకున్నాం ఈడ. ఇంకా ఏమన్నా నువ్వు రావా కథలు?
ఏయ్ అడ్డంగా అడ్డంగా నోరు పడ్డవో అని.
ఏంది?
అడ్డంగా అడ్డంగా నోరు పడ్డవో.
అంటే?
దానికి అర్థం నేనేంటి చెప్తా, మీరు వెయ్యాల.
కథలే కథలే కథలుగానే వేస్తారమ్మా.
అంటే పొడుపు కథ అది. ఏంది ఏంది ఏంది?
అడ్డంగా అడ్డంగా నోరు పడ్డవు.
ఏమబ్బా మనల్ని.
అదే మరి కనుక్కోవాల నువ్వు.
ఏమబ్బా మనకంత ఐడియా లేదు.
చెనిక్కాయ పుడతాయి.
చెనక్కాయ బుడ్డా.
శనక్కాయ పడ్డ పోయి చీరలో పడే,
చేప.
షాప్ పోయి చెట్టు ఎక్కా.
కాయ.
ఇది
కాయలు ఏంటో చెట్లు కాయ. ఇంకేందమ్మా?
ముసలాయప్ప చెప్పాను ముసలాయమ్మ.
షాప్ పోయి చెట్టు ఎక్కింది.
చేప చెట్టు ఎక్కిందా? చేప ఎట్లా ఎక్కుతుంది చెట్టు? కథ అది. అంటే దాని అర్థం ఏం మరి?
ఇప్పుడు చెప్పి అన్నీ.
అంటే దానికి అర్థం చెప్పాలి కదా అనేది అట్లా.
అడ్డంగా అడ్డంగా నోరు పడ్డవు అంటే శనక్కాయ బడ్డే, శనక్కాయ బుడ్డ పోయి చీరలో పడంటే షాపే, షాప్ పోయి చెట్టు ఎక్కంటే గోరంకి, గోరంకి పోయి గుడిగెత్తింది. ఇట్లాంటివేనా కథలు?
ఏదన్నా పొడుపు కథ ఏంటారా ఎవరన్నా? ముసలప్ప పొడుపు కథ ముసలప్ప నువ్వు.
నాకేం తెలియదమ్మా. అయ్యో.
మళ్ళీ ఎవరు ఎత్తారు చెప్పండి అక్కడ.
ఏం
ఎవరెవరు చెప్పండి ఒక కథ. ముసలమ్మ నువ్వు.
నాకు రా తల్లి.
అయ్యో రామా. ఏదన్నా
కావలింపులు ఎక్కువైతుంది.
ఎంత అంటే ఆవిడే
ఎంత 10 అయింటుంది.
కాదు,
అప్పుడు 11 ఏంటది.
11 అయింది.
11 ఏంటది?
ఏంది అక్క రమ్మంటివి?
ఈడప్పుడైతే రాదు, పండగలప్పుడు బోని నిద్ర వచ్చేది.
అదే పనిగా నిద్ర వచ్చేది అప్పుడు. పొద్దు నుంచి ఒక్క పొద్దున్నాము, అదే పనిగా ఆకలి అయ్యేది.
11 పైన అయింది. 11:18.
11 18 నిమిషాల. ఏ అప్పుడు పాటలు ఆపేసినారు వాళ్ళు?
ఇంకెవరుండారు ఆడ?
అయ్యి అందరూ వెళ్ళిపోయినారమ్మో. రోజు వెగలారు అప్పుడే పడిపోయినారా?
రత్నమ్మ బయటకు కూకుందా?
ఏమన్నారు లేరు వాళ్ళు. అందరూ బంద్.
బంద్.
పిల్లలు ఆడుకుంటున్నారు ఆడ. పడిపోయింటారు ఫుల్గా. కొంచెంసేపు ఆడుకుంటారు హుషారుగా, మళ్ళీ నిద్రపోతారు.
బిగినేసినారా నీళ్ళంతా?
తాగిరా పో అమ్మతో బీగాలు ఇప్పించుకొని.
ఏమో ఒకసారి కాకుండా ఒకసారి ఇంటి బేగ కొంచెం మర్చిపోండి. ఈడే ఉన్న పో, ఈడు సిమెంట్ ఎత్తుకుంటా మీరు బేగ వస్తారా? ఇది ఎక్కడ రమ్మన్నా
అంటే ఇంటికే ఏ బయలుదేరి పని
అట్లే అది.
షెడ్డుకు షెడ్డుకు
కాడ షెడ్డుకే? అంటే మీరు సిమెంట్ ఏమైనా తీసుకుపోతారేమని ఎత్తున్నాడేమో ఇప్పుడు.
సిమెంట్
అది కాదు, వాళ్ళు ఏదో వచ్చినారు.
అవి ఈడే పనిచేసేది.
అంటే ఇంటి ఓనరా?
వాళ్ళు కాదులే, ఆడ సాకులలో
దానికి ఉండేవాడు కాయలు. మీవన్నీ తెచ్చుకొని వాడికి నేను ఇంటికి పోయి తింటాను.
సాకులలో సాకులలో
అన్నీ గడకేసి ఇంక బేగం వేసుకొని.
వాళ్ళు ఓనర్లు వాళ్ళు చెప్తారేమో అట్లా వేసుకోండి అడిగిన.
ఎవరికి ఇవ్వద్దు.
వానరే ఆడ కాదు పో. వాళ్ళు సాకులలో వాళ్ళు కటకన పలికడ పని చేస్తుండే.
ఏడ కూడా అంతే. పొద్దున అన్నీ
ఏం తాగొద్దు నీళ్ళు?
చలికి ఎట్లా తాగుతాము?
ఊడిబామున్నట్టు ఉంటుంది. ఎత్తకచ్చి ఎత్తకచ్చి దాంట్లోకి ఎత్తావు.
తీసుకో.
ఉన్నిలే ఉన్ని తేద్దాం. పాలేమనుకుని ఇడిసావు కాలు పట్టుకుని దాంట్లోకి.
ఆడ దీంట్లో కసాపురంలో కదా ఈ బాలమ్మ పైన
బాలమ్మ మన కదా కసాపురంలో వేసినట్లే.
ఊగుతా అంటే కాలు పట్టుకొని ఊగి.
నానే
ఎవరైనా ఎడతాండ్రు.
కసాపురంలో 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 ఎలా అంటే నేను పట్టుకొని ఇట్లా రెండు కాళ్ళు పట్టుకొని ఇట్టు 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 అంటే అబ్బబ్బబ్బబ్బ పడతాను పడతాను అని పట్టింది.
డాన్స్ అయ్యి పో.
పాలమ్మ ఉండు కదా అప్పుడు వచ్చింది కదా పాలమ్మ. పాలమ్మ కసాపురానికి వచ్చింది కదా నువ్వు అప్పుడు.
ఏమొచ్చింది
వచ్చింది అమ్మ. ఏమబ్బా రాలే వాళ్ళు వస్తామని. మా అన్నయ్య రాలేదని ఏమన్నా రాలేదు అట్లా. మా అన్నయ్య ఇంకా రాలేదు.
చెప్పంగా రాడు, ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి.
ఎక్కడ పోయినాడు కదా, వచ్చింటే వస్తుండ్రు వాళ్ళకి. ఎవరమ్మా పాట పెట్టి?
అది బాగుంది సార్.
ఇంకా పాట రాలే, మ్యూజిక్ అది బాగుందంట.
మ్యూజిక్
ఇంకా రాలే పాట.
వాళ్ళు చలిమంట వేసినారు.
అయితే
ఎవరు వేసిన సల్మంట? పొయ్యి అంటించినారు కదా, పొయ్యి అంటించినారు వాళ్ళు.
పోయి ఆడాడుంది
అద్దో ఆడు ఉండలేదా గాయత్రి అక్కలు ఇంటి ఎదురుగా పొయ్యి అంటించలేదా వాళ్ళు?
అది వాడా
ఏ కాదు బయటే.
బయటే
బయటమ్మ గాయద్ర.
అది గున్న డాన్స్
చెప్పల్లా
చలిమంట వేసినారు. ఏంటి
గున్నా గున్నమా.
చెప్పల్లా
చెప్పు చెప్పు వాళ్ళేమో గున్నా గున్నా మామిడి.
అది చెప్పల్లా ఎత్తావా?
పాట పెడతా డ్యాన్స్ చేస్తారమ్మా. ఏంటమ్మా పాట పెడతాను, నా చెల్లె పెట్టమంటే పెడతాను పాటలు, డ్యాన్స్ చేస్తారు ఏం చేస్తాను. ఇప్పుడు టైము 12:30 అవుతుంది. ఎవ్వరు లేరు. మా పాలయ్య ఆవలిస్తుంది.
అయ్యో నీ అమ్మ ఆవులు చితుకుని పెట్టి ఇడ్లు తీసి జైపా.
ఏడది లేదులే
ఇవి అది తీసేటావు చూడు అట్లా.
లేదులే లేదులే లేదులే, ఎవ్వరు మేలుకోలేదు.
ఏది చూడే.
చూడండి అందరూ పడిపోయినారు ఫుల్గాను. మా అత్తేమో ఆడ కొక్కుందమ్మో, పాలెమ్మల కుక్కే కదా పాలెమ్మ. మా అత్తేమో ఓ ట్రిప్ నిద్రపోయింది. ఇగో ఈ అరుగు మీద, ఇది అరుగు ఉంది కదా వెనకల, ఆ అరుగు మీద ఓ ట్రిప్ నిద్రపోయి లేచి కాఫీ కాఫీ అంటుంది. ఏమో జాగారం చేసిందని అలా. మళ్ళీ లోపల పోయింది నీళ్ళు తాగి వచ్చేదానికి. వస్తుంది చూపిస్తాను ఉండండి ఒకసారి మళ్ళాను. మా చలివెంట మీద అందరూ చాలా జనాలు అందరూ వచ్చి గుడికి పోయి అందరూ రివర్స్ వెనక్కి ఇంటికి కానీ వెళ్ళిపోయినారు.
అప్పుడు తీయకూడదు మరి జనాలు విన్నాడు.
ఎప్పుడు జనాలు వాళ్ళు తీయలే, వాళ్ళ గుడి ఇంటికి పోతుంటే తీయలే నేను ఆడ. అందుకని ఇంకా అందరూ వెళ్ళిపోయినారు. ఖచ్చితంగా టైం 12:30, ఒక నిమిషం చూస్తాను, 12:38 ఖచ్చితంగా ఇప్పుడు టైం అయితే. ఆడ మనిషి ఎవరో పారాడుతున్నా. సుజాతక్కనాడా, సుజాతక్కనాడా సుజాతక్క అని కాదు, ఆ ఎక్కే సుజాతక్కనే. వాళ్ళు గాయత్రి వాళ్ళు. ఆ పాప ఎవరు? కొత్త పాప. కాఫీ ఉందా? చూసినావా? కనపడిందా నీకు
దాంట్లో ఈ కరెంటు లోపల ఉంది కదా.
కాఫీ? చూసినావా? కాఫీ ఉంది అదేనా?
ఫ్రిడ్జ్లో
ఏమేది?
చాక్లెట్.
ఎందుకు
పుట్టినరోజు.
హ్యాపీ హ్యాపీ శివరాత్రి.
శివరాత్రి వే సంక్రాంతి కాదు.
సాసా
ఏం చాక్లెట్ ఇది? బాగుంది కదని. నీ పేరేం పేరు మర్చిపోయినాను. వర్షిత కదా?
వర్షిత
వర్షిత చాక్లెట్ ఇచ్చింది మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు. ఏదో ఏదో లవ్ షేప్లో ఉంది ఇది, హార్ట్ షేప్లో. సూపర్ కనబడుతుంది మంటలో. పాలమ్మకి నాకు 50-50. ఎంత పాలమ్మ నీ పట్టు తీసుకో పాలమ్మ.
నువ్వే తినపా. కాఫీ తాగితే మళ్ళీ ఇది ఎట్లా?
నీ కాఫీ పిచ్చి పట్టింది.
మరి లేకుంటే మరి చప్పుగా ఉంటుంది.
12:30 కానీ పాసిమకాలతో చాక్లెట్ తింటున్నా. మేము మంచి సూపర్గా ఉండేవాళ్ళమే.
ప్రపంచం
ఏడ పెట్టాలా?
యూట్యూబ్
నీకెట్లా తెలుసా? నా దాంట్లో
డైలీ మేము లైక్ చేస్తూనే ఉన్నాం, వీడియోస్ అన్నీ చూస్తున్నాం.
చూస్తుందా మిమ్మయ్య? ఓ అబ్బో
ఇది వంక వచ్చినప్పుడు ఆ పక్క నుంచి ఎట్లా తీసిన వీడియోలో?
లేదు, ఆ పక్క లక్ష్మి వాళ్ళు, లక్ష్మీను కులాయి పన్నులు ఉన్నారు కదా ఆ పక్క, వాళ్ళు పెడతారనమాట ఫోటో అక్కడి నుంచి. ఆ పక్క ఇప్పుడు ఓన్లీ ఆ పక్క అక్కడ అంతా పెట్టి ఉండేది కదా.
ఆ పక్క నుంచి తీసినట్టు కనిపిస్తుంది ఈడ.
ఆ పక్క వైపు పెట్టేసిండే ఉన్నాయిలే, అందుకని అవి చూసింటావు ఇంక నువ్వు ఒకవేళ
మీ పిల్లలు అవి చేపిస్తావు వీడియో.
<laughs> చూస్తా అంటావా?
ఇంకేం పని చేస్తుంది?
చూడమా.
అది ఓ పని.
అప్పుడప్పుడే వస్తాయి కదా, వచ్చిన వెంటనే చూస్తాండ.
అవును, నోటిఫికేషన్ వచ్చింటుందిలే, అప్పుడే చూస్తాను. నువ్వు చూసావు, మిమ్మ చూస్తుందా?
ఇద్దరు చూస్తాం.
మిమ్మ అయితే సొట్ట పెడుతుంది మీ నన్ను ఏదో ఒకటి లేకుంటే చూస్తూ ఉంటుంది.
అవునక్క, కామెంట్స్ ఏమొస్తాయి నీకు?
కామెంట్స్ ఏమన్నా ఉంటే పెడతా అంటారంటే సూపర్ అనేదో ఏమన్నా అంటే, ఏమైనా బ్యాడ్ కామెంట్లు అయితే ఏం రాలే ఇప్పటివరకు అయితేను. అన్నీ ఒక కొన్ని దాంట్లో కామెంట్ రాలేదు, కొన్ని దాంట్లోకి వచ్చినాయి. అంటే బాగుందనే వచ్చింది కామెంట్, అది బ్యాడ్ కామెంట్ అయితే దానికి రాలేదు ఇప్పటివరకు అయితే. అట్లా.
ఇప్పుడు లైక్స్ అన్నీ వస్తాయి కదా, దాని గురించి ఏదో మనీ వస్తుందన్నారు.
లైక్స్ కాదు, వ్యూస్. వ్యూస్ గురించి వస్తుందన్నమాట. అదే మనకంత ఐడియా.
డిస్లైక్ ఎవరు కొట్టలేదా? డిస్లైక్ అంటే ఇట్లా ఉంటుంది చూడు, అది ఎవరు కొట్టలేదా?
అంటే లేదు లేదు, ఇంకా లేదు.
ఇంకా అసలు అది ఏమనుకుని తెలుసు, ఏమంటే అది గుర్తు తెలుసు నాకైతే. అది ఏమి, అది దాన్ని లైక్ చేస్తే ఏమి అది అని తెలుదు మనకి.
అదంటే డిస్లైక్, బాగాలేదని.
అదైతే ఇంకా ఎవరు కొట్టలేదు, ఇంకా దాని అర్థంగా తెలియదు మనకి ఎంత scene. Likes only views, comments అయితే కొన్ని. ఇప్పుడు నా ఛానల్ కానీ మా వాళ్ళంతా చూస్తారు. ఈ పక్కింటి అక్కలు ఉండలేదా, ఈ పక్కింటి అక్కళ్ళు, ఈ పక్కింటి అక్కళ్ళు,
వీళ్ళ
వీళ్ళును మళ్ళా మా బంధువులు, మా చెల్లెళ్ళు, మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు నా సబ్స్క్రైబర్స్ అనమాట. వాళ్ళందరూ చూస్తూ ఉంటారు ఇప్పుడు నేను తీసే వీడియోస్ అన్నీ. నేను
సబ్స్క్రైబ్ ఎవరెవరు చేసుకోలే
చేసుకోలేదంటే ఎట్లా తెలుస్తుంది? మా వాళ్ళంతా చేసుకున్నారు, చేసుకునే వాళ్ళంటే ఎట్లా తెలుస్తుంది?
అంటే నీ యూట్యూబ్ ఛానల్ ఎవరెవరు చేస్తున్నారు లిస్ట్ మొత్తం వస్తుంది కదా.
లేదు, మేము అట్లా ట్రై చేసినా రాలేదు. అట్లా చాలా ట్రై చేసినా కానీ అదే నేను అట్లా ట్రై చేసినా కానీ చూస్తే రాలే ఇందులో.
కొందరికి వస్తుంది.
మరి ఏందో అర్థమే కాలే నాకు, అట్లా రాలే. అట్లా నేను ఒకసారి చూడాలి, చెక్ చేసిన ఒకసారి అట్లా రాలేదు. ఏమో అది
ఎవరెవరు చూస్తున్నారు వాళ్ళ డీటెయిల్స్ మొత్తం వస్తాయి.
వస్తాయి. బా మా అత్త కాఫీ తీసుకొచ్చినాము. ఏదైతే
ఈరోజు చక్కన పెట్టిన
మీ ఇద్దరు మీరే తాగండి, నేను చాక్లెట్ తిన్నా, నాకే వద్దు, మీరే తాగండి. తీసుకోపోలేమ్మా,
పట్టు గ్లాస్ పట్టు.
బాలవి చేసినావు
మీరే తాగండి. ఇద్దరు గ్లాసులు ఉన్నాయి చూడు.
అఖిల వాళ్ళది.
నాకు పెట్టావు కాఫీ గ్లాసు.
ఆ పాప డాన్స్ వేసింది పెట్టినావు.
లే ఎవరు డాన్స్ చేస్తున్నదే? మామూలు డ్యాన్స్ చేస్తట్టున్నది ఎవడన్నా.
ఇది ఎక్కడ కలవైంది మీరు తాగు.
ఏంది నాకేం వద్దు, మీరే తినండి,
ఏంది మేము తినండి.
తాగండి. నీ చాక్లెట్ తిన్నా కదా తినండి, అదే వచ్చింది నాకు. మా అత్తనే పిలిచి మా అత్తనే తాగని కాఫీ అంటుంది.
ఓ
ఆ పాప తీపి.
నాకు అలవాట్లేదు.
ఆహా మేమ్మ పనుకుందా అప్పుడే? పనుకుందా?
ఏమో ఫోన్ చేయాల.
నిద్రపోతాడు, నిద్రపోతుంది మీ అమ్మ.
ఆహా, హాస్పిటల్ కాటికి పోతానండి, నిన్నే వేరే వాళ్ళకి బాగాలేదండి.
ఆహా అత్త తాగ, చల్లగా అవుతుంది కాఫీ అది. ఏందమ్మా గిన్నె ఎత్తుకొచ్చా? ఏందమ్మా అది గుగ్గులా?
బో
మళ్ళీ చిన్నది తెచ్చుకో, మళ్ళీ అంత పెద్ద తెచ్చినా ఒక చూడత్తా.
తాగు
పెట్టుకుని వగ్గలద్దా
వద్దంటే
మాకే వద్దు, నువ్వే తాగు.
ఇది పెడతాంది పెడతాంది అదే
కాదు ఆ చిన్నది తెచ్చుకోవచ్చు కదా, ఏంది మళ్ళీ పెద్ద అంత పెద్ద గిన్నె ఏం తెచ్చుకున్నావు? ఆ సన్నది తెచ్చుకో.
దాని లోపల ఉంది కదా గిన్నె.
అంత పెద్ద ఏం తెచ్చుకున్నావు? మయ్యమ్మాయి
జావా కొరకు తింటే నిద్ర రాదు.
కాదు
12:30 అయిందంతే.
కాదు, మళ్ళీ అంత పెద్ద చిన్న దాంట్లో సన్నది తీసుకొచ్చుకోవచ్చు కదా.
అర్ధ గంట ఉంటే ఒంటి గంట గలద్దమ్మా.
12:30 అయింది ఇప్పుడు టైం.
ఇంకంత తాగట్లే.
ఆడ
అంతలో ఏంది మీది లాలీపాప్?
లాలీపాప్
తాతాములు పోయా
మే ఎన్ని తవి మే వద్దంట్లే వద్దంట్లే పాపకి
ఏ తిను మనమే.
కమ్మా
నాకు వద్దు, నాకు అలవాట్లేదు.
అలవాట్లేదంట్లే పాప, తాగి నువ్వే. ఏంది మే లాలీపాప్ చాక్లెట్లు నేను ఎత్తకొచ్చి నువ్వు?
పట్టు పట్టు వేసుకో. మీకు కాసిన చెప్తాను మీకు.
లాలీపాప్. వర్షిత సుమారు తెచ్చుకుని సరుకు అంతా. ఇంకా ఏం తెచ్చుకున్నామే ఇది?
బరువు లోటు ఉంది అంతే.
ఏది చూపి.
చేసుకో. ఎంత
అద్దా చూడు, ఇంకా పాప చాక్లెట్ తెచ్చుకుంది, లాలీపాప్ తెచ్చుకుంది.
పొద్దున్న నుంచి ఏం తినలే.
ఒక పొద్దులా నువ్వు కానీ నేను ఒక పొద్దు, నేనంత ఒక్క పొద్దులు నేనైతే.
మనం ఉండం తల్లే.
బాగుండదే ఫుడ్.
లే ఉండదంట పాప.
నేను ఉండను, మార్నింగ్ తిండి లేని పోదు.
ఇదంతా వాళ్ళమ్మ టైపు. వాళ్ళ అమ్మ ఎప్పుడు తిండి.
మంది తర్వాత ఎవరిదైనా అంతే.
సేమ్ అంతా మీ అమ్మకి అట్లనే.
గాజులు బాగుండాయమ్మా, గాజులు దండ.
అదే పలేమ్మ అట్లా మంట ఇంక తెద్దాం.
ఏం
నువ్వు కట్టితానంబో.
మండని ఏది
ఏ ప్లాస్టిక్ ఏంటికి వేస్తారు మీరు?
ఎట్లా వేసేసే వేసేమ్మా, మండుతుంది లేసే.
ఉండిలే ఉండిలే.
ఏం కాదు లేసేసే.
ఓ చేతులకు వస్తుంది.
కట్లు పెట్టు.
లేదు మండుతుంది, లేదే మంట వస్తుంది ఎక్కువ. ఏం ముట్టుకోద్దు లేక మంట ఎక్కువ వస్తుంది.
మీరు పోయినారా అక్కంగాళ్ళకి?
కప్పెట్ట
ఏడలే.
అదే తప్పిట్లో
రమ్సులు రమ్సులు.
నా బండి వేసుకో, నా బండి వేసుకోమందామంటే
వాళ్ళే కొడతా ఉండేది.
యాడా
నేను పొద్దున్న పోయింటి, అక్కడంతా గొనుకులు ఉన్నాయని చెప్పి నేను పోలేక వెనక్కి వచ్చిన.
యాడా?
ఆడ మన వెనకలాగా ఉండలేదు
యాది నీ బండి?
వెనక దక్కలే.
బండి. అద్దా నా బండి ఆడ 4 వీల్స్ అది.
అదా
మనం బయట అంటే సన్నత్తంటే అక్కమ్మ.
వాళ్ళంతా పోయించిండ్రు కదా గుడి కట్టుకి, పోయించింటేనే మరి.
నువ్వు అనుకుంటివి.
రెండు ట్రిప్పులు ఏమో నిద్ర, ట్రిపుల్ ట్రిపుల్ నిద్ర పోతుంది పోలేమ్మా. మళ్ళీ ఏమంటుంది కాదమ్మా, మళ్ళీ ఏమంటుందంటే జాగారం చేయాలి టీ తాగాలంటుంది.
ఏం చేస్తావు తూగొత్తాంటే?
లేచి రెండు ట్రిప్పులు నిద్రపోయి లేచినాక టీ తాగాల, ఏందో జాగారం చేయాలంటే టీ తాగాలంటుంది.
కాదు, రేపు పొద్దున్నే కూడా మేలుకుంటావా?
రేపు పొద్దున్న మేలుకోవాల, తినచ్చు, మేలుకోవాల, తినచ్చు అన్న.
తినవా?
మేము మేలుకొని రేపు రాత్రి నిద్రపోవాల. ముందు సరుకున అట్లే ఉంటాయి.
చుక్కాలు చూసినాక అనుకోరా.
చుక్కలు చూసినావు, నీళ్ళు పోసుకోమ్మా.
చిక్కలు చూసినా నీళ్ళు పోసుకోవాలా, ఇంకా తర్వాత పనుకోవచ్చా? నేనేం పొద్దున్నే పోసుకున్నా.
నీళ్ళు పోసుకుంటే నిద్ర రాదు. ఇంకా
ఎందుకు రాదు అంతే.
నిద్ర రాదు.
నీళ్ళు పోసుకుంటే నిద్ర రాదు అంటే అంద పాప.
ఆడేంది వస్తుందమ్మా బండి.
ఎవరన్నా
కాదు ఆడ ఎంతో వస్తుందమ్మంటుంది భయపడితే. ఏడుతుందమ్మా బండి, ఎవరే చెప్తాను రైలు కాడ. మా కాలనీలో 1.5 2 3 వెనుక తిరుగుతూనే ఉంటారు జనాలు.
5 గంటల వరకు తిరుగుతూనే ఉంటారు.
ఎవరో
తింటాండల్లా.
సన్న సన్న గిన్నె పెట్టుకుందాము ఏమో ముందర.
ఏమైంది?
ఆ గిన్నె అంటే అక్కడ కలబెట్టు,
ఏ అంత కాదు ఆ గిన్నె అందుకు
దాంట్లో గుమ్మరించుకుంటూ
ఎవరో చూద్దా కాదా, ఎవరు చూద్దామో సుమారు పెట్టుకుందామా తట్టడా అనుకోవాలి.
పట్టు దాంట్లోకి
దాటకేసుకో అన్నీ అట్లా.
బాగుంటుంది. ధాన్యం.
అంతలా బిన్ని.
గ్యాస్ ఆఫ్ చేసినావా?
ఆడ చేయలే.
అందరికీ హ్యాపీ శివరాత్రి, శివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు టైం 1:30 కదా, 1:30 అవుతుంది. విమానం పోతుంది ఇప్పుడు. ఎవరో ఈ టైంలో జాగారం చేస్తున్నారు లేదా అని చెక్ చేసుకొచ్చినట్లున్నారు. పోయిందేమో, పోయింది. చాలే. మా అత్తకు దీమే. మా అత్త చూడండి లాలీపాప్ తింటుంది. నా కోసం తెచ్చింది వర్షితాను. బా సిగుతుందమ్మా అమ్మ లాలీపాప్. అంతా అయిపో కట్టేసింది. కాఫీ తాగింది, 2 ట్రిప్పులు నిద్రపోయింది, మళ్ళీ లాలీపాప్ తింటుంది. ఎట్లేదే కదా, ఏమే ఎట్లేదే.
వీడియో తీయాలా?
ఏయ్
ఎవరు అక్కడ పట్టుకునేది ముసలామెని? ఎవరు పట్టుకుంటున్నారు అక్కడ?
మగపిల్లలంతా డాన్స్ చేస్తుంటే వెనకప్పలుంటే వెనకప్పలు ఆడుతుంటే ఇట్లా కానీ ఇట్లా మరి అక్క ముసలాం అక్క ముసలి తెచ్చింది
ఏయ్ ఏయ్ ఓ తీవో ఏది
వస్తానులే చూద్దాం కానబ్బా.
ఇట్లా
ఓ అవ్వా,
బాబాల సయ్యా మామల సయ్యా గల్వల
మామల బావల సే మామల సేయ కాదు,
మరి
బావల సే అయిపోయినాక మరదల సయ్య అని వాళ్ళు అంటారు.
బాబాల సయ్యా గల్వల సయ్యా
బావలు మామూలు రెండు ఇల్లు అంటే ఇంకా వాళ్ళే మనల్లా.
ఇట్లా రింగోలు రింగోలు అని అట్లా
రింగల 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 అని డ్యాన్స్.
ఎవరు చేస్తుంది అమ్మాడ ఇట్లా అంటాను చెయ్య.
ముసలి ఇట్లా రుమాలు చుట్టుకుంది, రుమాలు చుట్టుకొని అక్క ఇట్లా అంటుంది. ఏం నగిన అనుకోండి అందరు పాపం ముసలిదాన్ని ఈడాలే చేసుకున్నా,
పాపం అంట కాదు, ఏం నగిరి అనుకుంటే పాపం అంట, నగినాక పాపం నేనా?
ఈడాలే చేసుకున్నామ్మా చెల్లెలే చేసుకున్న ముసలిదాన్ని.
చూడిపోయి ఇప్పుడు
ఈ ముసలి డ్యాన్స్ చేస్తుంది నాన్నక అంత ముసలిది అని అనుకున్నారు.
ఇప్పుడు దాంట్లో చూడమ్మ.
బెనకప్పలు బెనకప్పలు పన్నాడు మేము ఎంతసేపు బెనకాయలు.
వర్షిత పడుకున్నప్పుడే వర్షిత నిద్రపోయింది. నిద్ర మేలుకోలేక నిద్రపోయింది ఆ పాప. అత్త ఆమె తోడుకంట పో, ఓ నిద్ర కాలు జబ్బులు పట్టినాయంట. ఏందంట పాలమ్మ? ఇది నా బండి, ఇది 4 వీల్స్ది. అయితే నేను పెడదామనుకున్నా కానీ వీడియో తీసి పెట్టలేదు నేను ఇంకాను. ఇది ఒక వారం అయితే తీసుకొని, ఇది సెకండ్స్లో తీసుకున్నాను.
ఇది మళ్ళీ డ్రైవ్ చేసేటప్పుడు ఒకసారి అయినా పెడతాను యూట్యూబ్లోను. ఆ ముచ్చట సంగతిలో పడి మొగుడిని మర్చినట్టు ఈ బండి సంబరంలో పడి వీడియో తీసడం మర్చిపోయినా నేను. ఈ బండి పెట్టడము పెడతాలేండి, ఈసారి డ్రైవ్ చేసినప్పుడు పెడతాను. ఇంకా నేర్చుకోలేదు. అంటే చిన్న రోడ్డు తారు ఇట్లా ఈ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు మీద అయితే డ్రైవ్ చేయగలను, మామూలు రోడ్డు మీద అయితే చేయలేను. ఇంకా నేర్చుకోవాలి నేను. 2 రోజులు నడిపిన అంతేను. అందుకు బాగా డ్రైవ్ చేసేటప్పుడు మీకు
బాగా తింది.
కట్ చేసి కట్ చేసి దాంట్లో పెడతాను.